Karmanyeva అధికారః. జ్ఞాని దేహానికి బాధ్యతగా తన వంతు సేవ తను చేస్తాడు, ఆహార నియమాలు పాటిస్తాడు, యోగా చేస్తాడు. కానీ దేహానికి కంట్రోలర్షిప్ తన చేతిలో లేదు. ఈ దేహం వృద్ధాప్యంలో బ్యాలెన్స్ తప్పి పడిపోతుంది. రోడ్డు మీద కావచ్చు, స్నానాల గదిలో కావచ్చు, లేకపోతే సడన్గా ప్రాణం పోవచ్చు. మంచం మీద ఎన్నో సంవత్సరాలు సేవలు చేయించుకుని చనిపోవచ్చు. లేకపోతే ఐసీయూలో ఉండి హాస్పిటల్లో బ్యాంకు బ్యాలెన్స్ అంతా ఖర్చు పెట్టించవచ్చు. ఈ రకమైన ఆందోళనలు జ్ఞానికి ఉండవు. ఈ దేహం యొక్క భవిష్యత్తు తన చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది మరి? భగవంతుని చేతిలో ఉంది అని జ్ఞానికి తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో జ్ఞాని ఒక కొత్త రకం మెడిటేషన్ చేస్తాడు. ఆ ధ్యానం ఏమిటి? ఆ ధ్యానం, నేను నా మైండ్కి ఓనర్ని కాదు, కంట్రోలర్ని కాదు, కాబట్టి మనస్సు నాది కాదు, భగవంతునిది. భగవంతుడు ఈ దేహానికి ఓనర్, భగవంతుడు కంట్రోలర్. కాబట్టి మానసిక ఆందోళనలు అన్నీ భగవంతునికే చెందుతాయి. కాబట్టి నాకు ఆందోళనలు లేవు. ఇది అసంగ ధ్యానం. అసంగోహం, అసంగోహం, అసంగోహం. నేను మనస్సుని, ఆందోళనలని సాక్షిగా వీక్షిస్తున్నాను అని అనుకోవాలి.